వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. గత దినం పద్నాలుగు పదిహేను అధ్యాయాలు మనం చదువుకొని ధ్యానం చేశాం. పద్నాలుగవ అధ్యాయంలో ప్రత్యేకంగా స్త్రీ సాంగత్యమున అపవిత్రం కాని వారు లక్ష నలభై నాలుగు వేల మంది యూదులు యేసుక్రీస్తు ప్రభువును వెంబడిస్తున్న వారిగా, ఆయన యొద్దకు చేరిన వారిగా ప్రత్యక్షత చూచాం. ఇక పదిహేనవ అధ్యాయంలో సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయం తెరవబడటం చూచాం. ఇక పదహారో అధ్యాయంకి వచ్చేటప్పటికీ ఏడు భయంకరమైనటువంటి తెగుళ్ల చేత పాత్రలను కృమ్మరించేటట్లుగా పంపిస్తూ ఉన్నటువంటి శిక్షలు కనిపిస్తున్నాయి. పదహారవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఏడవ దూత తన పాత్ర వాయుమండలం మీద కృమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న గొప్ప స్వరం గర్భాలయములో ఉన్న సింహాసనములో నుండి వచ్చిందని రాయబడింది. ట్రిబులేషన్ పీరియడ్లో పంపించబడుతున్న శిక్షలు సమాప్తమవుతున్నాయనేది పదహారో అధ్యాయం తెలియచేస్తోంది. ఇక పదిహేడో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయాల్లో కూలిపోయిన బబులోనును గూర్చిన ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ ఉందంతే. ఒక విధంగా పద్నాలుగో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో దేవదూత చెప్పాడు కదా, బబులోను కూలిపోయెను, బబులోను కూలిపోయెను, మహావేశ్య కూలిపోయెను అని చెప్పినటువంటి మాటలను ఇంకా వివరంగా పదిహేడో అధ్యాయంలో రాశాడు. కాబట్టి ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు, ఏడు ముద్రలు, ఏడు బోరలు, ఏడు పాత్రలు. వీటిని ముద్రలు విప్పుట ద్వారా, బోరలు ఊదుట ద్వారా, పాత్రలు కృమరించబడుట ద్వారా, పాత్రలు కృమరించబడుట ద్వారా ఏడేళ్ల శ్రమల కాలంలో మహాశ్రమలు కలిగాయి.
ఇక్కడ ఒక విషయాన్ని గుర్తెరగాలి. క్రీస్తు విరోధి, ఘట సర్పం అపవాది, అబద్ధ ప్రవక్త, ఈ ముగ్గురు కూడా ఒకటవుతారు. అపవాది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల్లో తండ్రిగా ప్రజలను నమ్మిస్తాడు. అంటే త్రిత్వంలో వాడు పాత్ర ఏమిటంటే ఈ ట్రిబులేషన్ పీరియడ్లో అపవిత్ర త్రిత్వం అని నేను చెబుతూ వచ్చాను మీకు. ఆ అపవిత్ర త్రిత్వంలో ప్లానింగ్ అంతా శాటన్ ప్లాన్ ప్లానింగ్ పవర్ అంతా కూడా శాటన్ది. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఎట్లా రక్షకుడో అలా అపవిత్ర త్రిత్వంలో క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్, మనుషులు నశింపచేసేటువంటి వాడు. తండ్రి కుమారుడికి ఎట్లా మహిమనిచ్చాడో బైబిల్లో యెహోవా దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారికి తన మహిమను ఎట్లా ఇచ్చాడో, తన శక్తిని ఎట్లా ఇచ్చాడో, అలా అపవాది క్రీస్తు విరోధికి తన శక్తిని ఇచ్చాడు, రాజ్యాధికారం ఇచ్చాడు. తర్వాత ప్రత్యక్షమైనటువంటి ఇంకొక మృగంగా ప్రత్యక్షమైనటువంటి అబద్ధ ప్రవక్త, వీడు రిలీజియస్ పవర్. ఇతడు హోలీ స్పిరిట్ ప్లేస్ను అపవిత్ర త్రిత్వంలో హోలీ హోలీ స్పిరిట్ ఎట్లా మెయిన్ త్రిత్వంలో ఉందో అట్లా పనిచేశాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన దాన్ని చేయమని పరిశుద్ధాత్ముడు ఎట్లా ప్రేరేపిస్తాడో, యాంటీక్రైస్ట్ చెప్పిన దాన్ని చేయమని ఈ అబద్ధ ప్రవక్త అట్లా ప్రయత్నం చేశాడు. చూడండి విచిత్రం, పరిశుద్ధ గ్రంథంలో త్రిత్వ దైవం ఏ విధంగా కార్యాలు నిర్వర్తించారో ఈ ట్రిబులేషన్ పీరియడ్లో ప్రజలను నాశనం చేయటానికి సాతాను త్రిత్వం అట్లా పనిచేసిందన్నమాట. ఈ ప్రత్యేకమైన సమయంలో పదహారో అధ్యాయం కొన్ని డిఫరెన్సెస్ మీకు చెప్పాలి. అదేమిటంటే, పాత్రలు కృమ్మరించబడినప్పుడు, బూరలు ఊదబడినప్పుడు ఇంకా ప్రజలు రక్షించబడే అవకాశం ఉన్నట్లు మనం చూస్తాం. ఇంకా ప్రజలు మారుమనసు పొందే పీరియడ్ వారికి ఇవ్వబడింది. కానీ పాత్రలు ఊదబడి పాత్రలు కుమరించబడే సమయానికి వచ్చేప్పటికీ మారు మనసు పొందే ప్రజలకు ఉండరు. ఇది విషయం. కనుక మీరు చాలా జాగ్రత్తగా ప్రకటన గ్రంథాన్ని ధ్యానించాలి. ఒక విధంగా మనం ఈ దినాన ఇక్కడ కూర్చుని మనం వాక్యం వింటున్నప్పుడు ఇవి ఇంకా జరగాల్సినటువంటివి, జరిగినవి కాదు, ఇవి జరగబోతున్నవి. ఇవి తెలుసుకున్నప్పుడు వాక్యాన్ని నమ్మితే మనం వెంటనే మారు మనసు పొందుతాం. ప్రకటన గ్రంథం ముందస్తుగానే ఇవ్వబట్టానికి, సంఘానికి ముందస్తుగానే ఇవ్వబట్టానికి కారణం ఏంటంటే బిలీవర్స్లో సీరియస్నెస్ రావాలి. విశ్వాసులు చాలా శక్తికరమైన సువార్త ప్రకటనదారులుగా మారాలి. నశిస్తున్న లోకం యొక్క ప్రమాదం ఏంటో విశ్వాసులు అవిశ్వాసులకు చెప్పగలగాలి. నశిస్తున్న వారి పట్ల కనికరం పెంపొందుతుంది ప్రకటన గ్రంథం అర్థం చేసుకుంటే. ఒక వ్యూ అదైతే, రెండవది మనుషులందరూ తెలుసుకోవాలి తమకు ఏం జరగబోతోందో, లోకాంతంలో ఏం జరగబోతుందో దేవుడు చెప్పి తీరాలి. అందుకే చెప్పాడు. దేవుడు మరుగుగా ఉంచలేదు, బయలుపరిచాడు. ఎందుకు? మనుషులు అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఇచ్చేయించుతున్నాడు. ఆయన ఇచ్చేయించుతున్నాడు కనుక ప్రకటన గ్రంథాన్ని బయలుపరిచాడు. పదహారవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. మరియు మీరు పోయి దేవుని కోపముతో నిండిన ఆ ఏడు పాత్రలను భూమి మీద కుమ్మరించండి అని ఆలయములో నుండి గొప్ప స్వరము ఆ ఏడుగురు దేవదూతలతో చెప్పగా వింటిని. చూడండి, ఒక ప్రముఖమైనటువంటి భావం మనుషులందరిలో ఉంది. అదేమిటంటే దేవుడు ప్రేమమయుడు. దేవుడు ఎట్లాంటి పనులు చేస్తాడా ఏమిటి? మనుషుల్ని ఇట్లా దండిస్తాడా? ఇట్లా చంపించేస్తాడా? ఇట్లా ఉగ్రతలు ఇచ్చేస్తాడా ఎవడో అనే ఒక భావం ఈనాడు క్రైస్తవుల్లో ఉంది, ప్రజల్లో ఉంది. మొదట అది వీడాలి మనం. God punishes the sin. దేవుడు పాపాన్ని శిక్షిస్తాడు, ఉపేక్షించడు. ఈ భావం ఎప్పుడు మనలో ఉండాలి. దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంతే న్యాయం కలిగినవాడు, నీతి గలవాడు. పాపాన్ని సహించడు, పాపిని సహిస్తాడు. పాపి రక్షణ ఇవ్వటానికి ఇష్టపడే ఇదంతా చేశాడు దేవుడు. కనుక దేవుని కోపం ట్రిబ్యులేషన్ పీరియడ్లో, శ్రమల కాలంలో మనుషుల మీద మండుతోంది, మనుషుల మీద మండుతోంది. మహా ఉగ్రత కోపం అది. దేవుని యొక్క ఉగ్రత ఈ ఏడేళ్ల శ్రమల కాలంతో పూర్తయిపోతుందా?
తీర్పు తీర్చబడిన తరువాత వారు అగ్నిగుండానికి పంపించబడతారు కదా. అది ఇటర్నల్ హెల్ ఫైర్, నిత్యం మండే అగ్నిగుండం. అక్కడ దేవుని ఉగ్రత వాస్తవంగా లూసిఫర్ కొరకు, అతని దూతల కొరకు చేయబడిన ఆ అగ్నిగుండంలో దేవుని అంగీకరించిన వారు పాలు పొందుతారు. మనుషులు తమకు శ్రమలు వచ్చినప్పుడు దేవుని దూషిస్తున్నారు. ఎంత విచారకరం! ఈ ఏడు పాత్రలు కృమ్మరింపు జరుగుతున్నప్పుడు ప్రజలు దేవుని యొద్దకు రావటానికి బదులుగా దేవుని తిరస్కరిస్తూనే ఉన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు, ఆదికాండం ప్రారంభం నుండి కూడా మనుషులను దేవుడు క్షమించి ప్రేమించి అవకాశాలు ఇస్తూ ఉన్న కొలది మనుషులు దేవునికి దూరంగానే వెళ్ళారు, దగ్గరకు రాలేదు. యేసు శిలువపై మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణుడై పరిశుద్ధాత్మను అనుగ్రహించి అపోస్తుల ద్వారా సువార్త ప్రకటన చేయించి సంఘాన్ని ఏర్పరిచారు. అయినప్పటికీ కూడా ఇంకా ప్రజలు దేవునికి దూరంగానే ఉంటూ వస్తున్నారు. కారణం, వారు వెలుగును ప్రేమించకపోవటం, దైవ నీతిని ప్రేమించకపోవటం, దేవుని అంగీకరించడానికి మనస్సు లేకపోవటం. గాడ్స్ రైచియస్నెస్ అంటే ఏంటో తెలిస్తే అసలు దేవుడు అంటే ఎవరు అర్థమవుతుంది. దేవుడు అర్థం కాకుండా దేవుణ్ణి నమ్మటం ఎట్లా సాధ్యం ఒక వ్యక్తికి? కనుక దేవుడు మొదట అర్థం కావాలంటే సువార్త అర్థం కావాలి. సువార్త అర్థం కావాలి అంటే ప్రకటించేవారు అర్థమయ్యేటట్లు దేవుని గురించి చెప్పగలగాలి. ఇప్పుడు ఆ పీరియడ్లోనే మనం ఉన్నాం. అందుకే ఇన్ని ఛానల్స్, ఇంతమంది సువార్థికులు, ఇన్ని సువార్త సభలు. సోదరుడా సోదరి, యేసుక్రీస్తు ప్రభువుని గురించి నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? ఆయన ఎవరో, ఎందుకు వచ్చారో, దేవుడంటే ఎవరో, బైబిల్ ఏమని చెబుతోందో, ఆ దేవుడు ఏ విధంగా మనకు రక్షణ ఇచ్చాడు, ఈ విషయాలన్నింటినీ కూడా మనం కూలంకుషంగా నేర్చుకోవటానికి ఇది అనుకూల సమయం. ఎందుకంటే ఏడు పాత్రలు కృమరించబడే సమయానికి నువ్వు ఉంటే భూమి మీద ఎంత భయంకరమైన పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరూ సమయం ఉండగానే మారు మనసు పొందాలి. దేవుని కోపముతో నిండిన ఏడు పాత్రలు ఆ పాత్ర మనకి అర్థం కావటానికి రాస్తున్నాడండి. అంటే అది లిక్విడ్ ఫామ్ లో ఉందనా? పాత్ర అంటే ఒక వెజల్, దానిలో నిండి ఉంది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే అక్షరం ప్రకారం అర్థం చేసుకోవటానికి భాష ప్రకారం యోహాను రాసుకొస్తున్నాడు పాత్ర అని. వాస్తవంగా దేవుని ఉగ్రత ఏడు దఫాలుగా భూమి మీద పడబోతోంది అని అర్థం. చూడండి, ఏడుగురు దేవదూతలతో కూడా గొప్ప స్వరం చెబుతోంది, ఏడు పాత్రలు తీసుకెళ్లి భూమి మీద కుమ్మరించేసేయండి అంటున్నాడు. కుమ్మరించటం మలాకీ గ్రంథంలో దేవుడు ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలని దీవెనలు కృమ్మరిస్తాడని వాగ్దానం. చూడండి, మనుషులకు దీవెనలు పొంది కృమ్మరింపగా పొందే అవకాశం ఈ రోజు కూడా ఉందండి. ఈ విస్తారమైన దీవెనలు పొందే అవకాశాన్ని చేజార్చుకున్న వారికి విస్తారమైన ఉగ్రతే ఉంది, విస్తారమైన కోపమే ఉంది దేవునిది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని ఉగ్రత కావాలా, దేవుని ఆశీర్వాదం కావాలా? దేవుని ఆశీర్వాదం కావాలి అంటే పాపాన్ని విడిచిపెట్టాలి. పాపము నుండి విమోచన యేసు నామమును అంగీకరించడం ద్వారా పొందాలి. పరిశుద్ధ జీవితం జీవించాలి, రాజీ లేదు అందులో, గుర్తుపెట్టుకోండి. రెండవ వచనం, అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చింది, తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా ఆ క్రూర మృగము యొక్క ముద్ర గల వారికి దాని ప్రతిమకు నమస్కారం చేయ వారికి బాధాకరమైన చెడ్డ పుండు పుట్టెను. రెండు రకాల మనుషులున్నారు. ఈ మొదటి పాత్ర కృమరించబడినప్పుడు బాధపరచబడిన వారు రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నవారు. యాంటైక్రైస్ట్ పరిపాలనలో ఆరు వందల అరవై ఆరు ముద్ర లేకపోతే ట్రేడింగ్ లేదు, క్రయ విక్రయాలు లేవు. అందుకే వాడికి లోబడిపోయి ఆ ముద్ర వేయించుకున్నారు. ఆ ముద్ర వేయించుకోవటమే వారు వాడి సంబంధులైపోయారు. ఇక వారు రక్షించబట్టాక అవకాశం లేదు. అలా ముద్ర వేయించుకోకపోతే క్రీస్తు విరోధ రేషన్ ఇచ్చేవాడు కాదు, మెడిసిన్స్ ఇచ్చేవాడు కాదు, ట్రీట్మెంట్ ఇచ్చేవాడు కాదు, సప్లై ఉండేది కాదు. అలా వారు ట్రాప్ చేయబడిపోయారు.
దేవుని విడిచి అపవాది పూర్తి హస్తంలోకి వెళ్ళిపోయారు వారు. అలా వెళ్ళినందుకు ఇప్పుడు ఈ యొక్క మొదటి పాత్ర ద్వారా దేవుడు వారిని చెడ్డ పుండుల చేత బాధిస్తున్నాడు. రెండవ గుంపు ఎవరట? ప్రతిమకు నమస్కారము చేసేవారు. క్రీస్తు విరోధి తమ ప్రతిమను దేవాలయంలో నిలిపాడు. అది జరగబోతున్న ఇన్సిడెంట్ నేను చెబుతోంది. ఇప్పుడు ప్రస్తుతం యెరూషలేములో దేవాలయం లేదు. రీబిల్ట్ ఆఫ్ జెరూసలేం తప్పక జరగాలి. మరలా దేవాలయం యెరూషలేములో కట్టబడాలి. క్రీస్తు విరోధి దానిలో శాంతి ఒప్పందాన్ని బ్రేక్ చేస్తూ యూదులతో తన యొక్క ప్రతిమను ఉంచుతాడు, అపవిత్రమైన దాన్ని ఉంచుతాడు. యూదులు అప్పుడు తెలుసుకుంటారు. కానీ చాలా మంది ఆ ప్రతిమకు నమస్కారం చేశారు. ఎందుకు? భూమి మీద బతకటానికి. దేవుని రాజ్యము పానము భోజనం కాదు అని పౌలు భక్తుడు చెప్పాడు. కానీ తిండి కొరకు, బ్రతకటం కొరకు ఆ ప్రతిమకు మొక్కినటువంటి వారు ఉన్నారు. వారందరికీ చెడ్డ పుండు పుట్టినట్లుగా వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరు వందల అరవై ఆరు ముద్ర రాజీ పడినటువంటి అవిశ్వాస సమూహాన్ని సూచిస్తోంది. అపవాది పక్షంగా చేరిపోయిన వ్యక్తులుగా సూచిస్తోంది. ఈ దినాల్లో చాలామంది ఆరు వందల అరవై ఆరు వచ్చేసినట్లుగానే ఎస్ఎంఎస్లు పంపిస్తున్నారు. నాకే వ్యక్తిగతంగా రెండు మూడు వచ్చాయి. నేను వారికి don't worry, it it won't happen in our time, మనం అప్పుడుండం ఖచ్చితంగా అని నేను రిటర్న్ ఎస్ఎంఎస్లు పంపించాను. వాళ్ళు దానికి ఏం స్పందించలేదు. ఇవాళ చాలామంది ఎస్ఎంఎస్లు దేనికి వాడుకుంటున్నారంటే టు కమ్యూనికేట్ the gossips, ఇట్లాంటి పుకార్లు పంపించడానికి వాడుకుంటున్నారు. అది విచారకరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరు వందల అరవై ఆరు ముద్ర మానవ అసంపూర్ణ జ్ఞానం, దైవ జ్ఞానం కాదు, మానవ జ్ఞానం, అసంపూర్ణ జ్ఞానాన్ని జ్ఞాపకం చేస్తుంది. అందుకనే ఆ యొక్క ఆరు వాడటం జరిగింది, మానవ సంఖ్య. నీరో చక్రవర్తి యొక్క పేరు ఆరు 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 అనే సంఖ్యలతో వస్తుందని చెప్పి ఒక నానుడి కూడా ఉంది. కనుక ఆ ముద్ర వేయించుకున్న వారికి దేవుని యొక్క కోపం వారి మీదకి వచ్చింది. గుర్తెరగండి.
ఒకవేళ ఈ రాత్రికాలం వాక్యం వింటున్న వారు ఈ పరిస్థితుల్లోకి వస్తే, అంటే యేసును అంగీకరించకుండా ఉండిపోయిన వారు ఉంటే ఎత్తబడే సంఘంలో ఉండరు కదా. అలాంటి వారికి ఇప్పుడు వాక్యం వినటం ద్వారా తెలుస్తుంది ఆ ముద్ర వేయించుకోకూడదు మనం అని. అర్థమవుతుందా? ఆ ఏడేళ్ల శ్రమల కాలంలో కూడాను పరలోకానికి వెళ్ళే వారి సంఖ్య నిర్ణయించబడింది. వారు ప్రభువుని చేరటం కూడా ఉంది. కనుక ఆ శ్రమలో కూడా వెళ్లకుండా దేవుడు ముందస్తుగానే మానవ జాతి అందరికీ తెలియచేస్తూ వచ్చాడు ప్రకటన గ్రంథాన్ని. రెండవ దూత తన పాత్రను సముద్రం మీద కృమ్మరింపగా సముద్రము పీనుగ రక్తం వంటి అయ్యెను. అందువల్ల సముద్రంలో ఉన్న జీవాలన్నీ చచ్చాయి. సముద్రం భూమి కంటే చాలా ఎక్కువ శాతం ఉంది అని మనందరం తెలుసుకునే ఉన్నాం. ఒక భూభాగం ఒక ప ఒక ప్రక్కన ఉంటే మూడు భాగాలు నీరుగా మనం చెబుతుంటాం. భూమి మీద ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు. ఎన్ని జంతువులు ఉన్నాయో సముద్రంలో ఇంకా విస్తారమైన జంతువులు ఉన్నాయి. ఈ రెండవ పాత్ర సముద్రం మీద ఆ పాత్రలో ఉన్నది కృమరించగానే పీనుగ రక్తం అని అయిపోయిందట. అంటే అన్ని చచ్చిపోయాయి, జంతువులన్నీ చచ్చిపోయాయి, రక్తసిక్తం అయిపోయింది. సముద్రం ఎట్లా వచ్చిందంటే సముద్రం పీనుగ రక్తం. ఒకసారి ఊహించండి ఎంత భయానకంగా ఉంటుందో. రక్తంతో కలిపిన నీరు రక్తం చిక్కబడి పోయినట్టుగా అందులో ఉన్న జంతువుల రక్తం అంతా వెలుపటికొచ్చేసింది. దాంతో మిళితమై సముద్రం పీనుగు రక్తం తయారైంది. ఎంత భయానక దృశ్యం ఇది. ముప్పై మూడున్నర అడుగుల సునామీ అలా రాకాసి అలా వచ్చిందని ఆ నీటి యొక్క ఆ బురదతో కూడిన నీరు శాండీ పట్టణం మీద కొడుతున్నప్పుడు జపాన్లో కళ్ళార మనందరం చూశాం. దాన్ని చూస్తేనే ఎంతో భయకంపితులం అయిపోయాం కదా. మరి ఏ సముద్రం చూసినా కూడా, పసిఫిక్ సముద్రం, మధ్యధరా సముద్రం, ఏ సముద్రం చూసినా పీనుగు రక్తమే. ఆ దృశ్యం ఎంత భయంకరమైంది. మోషే కాలంలో ఐగుప్తు నదులే, కేవలం ఐగుప్తు నదులే రక్తంతో ఉన్నాయి. ఐగుప్తులో నీటి ఓటలే బావులు రక్తం అయ్యాయి. కానీ ఇక్కడ అలా కాదు, సముద్రాలన్నీ కూడా ఆ విధంగా అయిపోయాయి. ఎంత భయంకరమైన ఉగ్రత, ఎంత ఇన్ఫెక్షన్, ఎటువంటి భయంకరమైన పరిస్థితి. ఒకసారి మీరు ఆలోచన చేయండి.
పాత్రలు దేవుని మహాకోపాన్ని కృమరిస్తున్నాయి. ఒక్కొక్క పాత్ర కృమరించబడుతున్నప్పుడు ఎంతో లాస్, ఎంతో నష్టం కనిపిస్తుంది. జీ జీవిస్తున్నటువంటి జీవరాశులు సముద్రంలోనివన్నీ కూడా చనిపోతున్నాయి. పాత్రలు కృమరించడంలో అలాగే ముద్రలు బోరలు విప్పటంలో విప్పటంలో ఉన్న తేడా చూచారు మీరు. కొంత జీవం ఒక మూడో వంతు ఎంతో చనిపోయేవాళ్ళు, చనిపోయేవి ఈ సముద్రంలో ఉన్న జీవరాశుల్లో. కానీ ఇక్కడ సమస్త జీవరాశులు చచ్చిపోయాయి అన్నాడు సముద్రంలో. ఇది చాలా తీవ్రమైనటువంటి ప్రమాదం. మూడవ దూత తన పాత్రను నదులలో జలధారల్లో కృమరించగా అవి రక్తమాయెను. ఇక ఆ పట్టణంలో భూమి మీద ఉన్నటువంటి నీరైనా బాగుందా అని చూస్తే మూడవ పాత్ర కృమరించినప్పుడు నదులు రక్తమైపోయాయి, జలధారలు రక్తమైపోయాయి. అంతేకాదు సమస్తం ఎక్కడ చూసినా రక్తం కనిపిస్తోంది. అప్పుడు వర్తమాన భూత కాలములలో ఉన్న పవిత్రుడా, పరిశుద్ధుల రక్తమును పవి ప్రవక్తల రక్తమును వారు కార్చినందున తీర్పు తీర్చి వారికి రక్తము త్రాగనిచ్చితివి, దీనికి వారు పాత్రులే. ఇలాగ నీవు తీర్పు తీర్చితివి కనుక నీవు న్యాయవంతుడవని జలముల దేవదూత చెప్పగా వింటిని. జలముల దేవదూత ప్రభుతో చెబుతోంది, నీ మీరు న్యాయగల దేవుడు ప్రభువా, సర్వాధికారి అయిన దేవా. ఎందుకంటే ఒకప్పుడు వీరంతా ప్రవక్తల రక్తాన్ని చిందించారు, పరిశుద్ధుల రక్తాన్ని చిందించారు. కనుక వీరి చేత నీవు రక్తము త్రాగించి వాళ్ళు భక్తులు చేశావు. అవును, ఎట్లాంటి ప్రమాదం రాబోతోంది లోకం మీదకు. అందుకే ఇది నాన్న మారు మనసు పొందండి. యేసును రక్షకునిగా అంగీకరించి నిత్య నరకాగ్ని నుండి తప్పించుకోమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నాలుగవ పాత్ర కృమ్మరించబడటం ఎనిమిదవ వచనం నుండి వ్రాయబడింది. దీన్ని ప్రారంభించే ముందు ప్రకటన గ్రంథంలో ధన్యులు అనేటువంటి పదం ఏడు పర్యాయాలు కనిపిస్తోంది. ఈ ఏడు పర్యాయాలు కూడా మీరు వరుసగా వచనాలు నేను చెబుతాను. ప్రకటన గ్రంథంలో కేవలం దేవుని శాపాలు మాత్రమే ప్రజల మీదకు వస్తాయి అనే భావం ఉన్నటువంటి దాని నుండి మనం బయటకు రావాలి. మొదట చూడండి, మొదటి అధ్యాయము మూడవ వచనంలో వ్రాయబడిన వచనం చదువుతాను.
సమయం సమీపించింది గనుక ఈ ప్రవచన వాక్యాలు చదువువాడు వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనివాడు ధన్యుడు. అవును, ధన్యులు అన్నప్పుడు బ్లెస్సెడ్, దీవించబడ్డారు. ఎవరు? ఈ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన వాక్యాలు విని చదివి గైకొన్నవారు. అలాగే పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో మరొక ధన్యులను గుర్చి రాస్తున్నాడు. ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు అని చెప్పి వ్రాయమంటున్నాడు. పరలోకము నుండి ఒక స్వరం చెప్తోంది, నిజమే, వారు తమ ప్రయాసాలు మాని విశ్రాంతి పొందుతారు, వారి క్రియలు వారి వెంట పెడతాయని చెబుతున్నాడు. కనుక ఇది రెండవ ధన్యతగా మరణాన్ని గురించి రాస్తున్నాడు. పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూస్తున్నప్పుడు, ఇదిగో నేను దొంగ వలె వస్తున్నాను, తాను దిగంబరుడుగా సంచరిస్తున్నందున జనులు తన దిశములు చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రాన్ని కాపాడుకునేటువంటి వాడు ధన్యుడు. చూడండి, తన క్రియలను కాపాడుకున్నవాడు ధన్యుడు అని అర్థం. తన జీవితాన్ని కాపాడుకున్నవాడు ధన్యుడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధ.